జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! నాయకత్వం! రామాజీ గారి నాయకత్వం! రాష్ట్ర మాల మహానాడు! రాష్ట్ర మాల మహానాడు! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్! SC ST BC మహిళల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల ఐక్యత! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ధర్నాలు.
ఇలా మళ్ళా పెడతారులే. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
రామోజీ మోడల్ వర్గం!
వర్ధిల్లాలి! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు నా దళిత అన్నదమ్ములకు ముందుగా ఉద్యమ నమస్కారంతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్. రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమ్మానుయేల్ వర్గం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాడు. ఈనాడు ప్రొద్దుటూరు పట్టణం నందు ఈ నిరసన ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, రాష్ట్రంలో దళితులపై అనేకమైన దాడులు చేస్తున్నారు. కానీ దానికి ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. ప్రభుత్వం వెంటనే మీ నిర్ణయాలు మార్చుకొని దళితులకు రక్షణ కల్పించాలని రాష్ట్ర మాల మహానాడు డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఈనాడు ముఖ్యమైన విషయం ఏంటంటే, రాష్ట్ర మాల మహానాడులో నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. రాష్ట్రంలో భాగంగా ఎన్నో నూతన కమిటీలు వేస్తున్నాము. అందులో భాగంగా ఈనాడు ప్రొద్దుటూరు పట్టణమునందు రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా సుద్దపల్లి మురళీ ప్రసాద్ అన్న గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. సుద్దపల్లి మురళీ ప్రసాద్ అన్న గారు సీనియర్ నాయకులు, గతంలో ఎన్నో దాంట్లో పనిచేసి మా దాంట్లో కూడా ఉన్నారు అన్న. ఆయన సలహాలతో మాకు ఇస్తూ ముందుకు పోవాలని మేము ఆయనను ఏకగ్రీవంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకుంటున్నాము. తర్వాత సుద్దపల్లి అరుణ్ కుమార్ అన్నగారిని రాయలసీమ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవకంగా ఎన్నుకోవడం జరుగుతుంది. తర్వాత నారాయణ ప్రొద్దుటూరు నియోజకవర్గ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరుగుతుంది. మొదటగా రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమ్మానుయేల్ వర్గం తరపున నూతనంగా ఎన్నికైన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో మా దళితులపై ఎక్కడ దాడి జరిగినా రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమ్మానుయేల్ వర్గం ముందుంటుందని సెలవు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్!
వచ్చిన మీడియా మిత్రులకు రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం నుండి వచ్చిన నాయకులు, సంఘ సభ్యులు అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. జై భీమ్. నా పేరు సుద్దపల్లి మురళీ ప్రసాద్. మరి గతంలో నేను ఇదే రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గంలో మరి గౌరవ అధ్యక్షునిగా, రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా పనిచేశాను. మరి నా అనారోగ్య పరిస్థితుల వల్ల నేను పని చేయలేను. ఒక పదవి తీసుకున్న తర్వాత దానికి న్యాయం చేయాలి కాబట్టి ఆ న్యాయం నేను చేయలేనని మరి విరమించుకోవడం జరిగింది. మరి మరలా నేను మరి నా అనారోగ్యం నుండి విడుదల పొంది మరి ఆరోగ్యవంతుడిగా ఉండటం వల్ల నేను మళ్ళీ జాయిన్ అవుతానని మరి ఇమ్మానియల్ గారిని, మరి రాష్ట్ర అధ్యక్షులు వినోద్ గారిని అడిగినప్పుడు సాదరంగా నన్ను ఆహ్వానించినందుకు వారికి ఇద్దరికి ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా నాకు ఇచ్చిన బాధ్యతను నేను సక్రమంగా 100కి 90% నేను న్యాయం చేస్తానని మనవి చేస్తుంటున్నాను. ఎందుకు 90% చెప్తున్నా అంటే 100కి 100% ఎవరు చేయలేరు, ప్రతి ఒక్కరూ బలహీనులే. అయితే ఈ బలహీనత నుండి విడుదల పొంది నూతన బలము పొంది మన దళితులపై జరుగుతున్న దాడిని మరి మనం ఎదుర్కొంటూ ఆ దాడిని మరి కొల్లగొడుతూ మరి ప్రజలకు అంటే దళితులకు న్యాయం చేయాలన్న సదుద్దేశంతో మరి ఈ రాష్ట్ర మాల మహానాడులో నేను మరలా చేరడం జరిగింది. అయితే నన్ను చాలా గౌరవించి మరి నాకు ఇచ్చిన ఈ పదవికి నేను న్యాయం చేస్తానని సెలవిస్తూ మరి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు రాష్ట్ర మాల మహానాడు బలోపేతంలో భాగంగా ఈరోజు సుద్దపల్లి మురళీప్రసాద్ గారు, అలాగే సుద్దపల్లి అరుణ్ కుమార్ గారు రాష్ట్ర మాల మహానాడులో చేరడము శుభసూచకము. అలాగే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఘోర అవమానాలు, దళితులకు ఘోర పరాభవాలు, ఘోర మోసాలు, వీటన్నిటిపైన ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు రాష్ట్రంలోనైతేనేమి, మన కడప జిల్లాలో అయితేనేమి దళితులకు కేటాయించిన ప్రభుత్వ రూములలో ఎక్కడ వాటా ఇవ్వడం లేదు. ఎందుకంటే వాళ్ళు రాజకీయ పలుకుబడితో ఏ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వం ఇనామసిగా రూములు టెండర్ పద్ధతి కాకుండా ప్రభుత్వ రూములు దళితులకు చెందకుండా ఈ రోజు రిజర్వేషన్లు రద్దు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుట్ర పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే బద్వేలు తాలూకా అట్లూరు మండలంలోని ఎర్రబల్లె పొలంలో 345/2లో భూమి ఒక ఇంజేటి శాంతన్ అనే మిలిటరీ మాజీ సైనికుడు అతనికి గౌరవంగా ప్రభుత్వం ఇచ్చిన భూమి 4 ఎకరాల 55 సెంట్ల భూమిని 2023లో ఆన్లైన్ అక్రమంగా ఎక్కించి ఒక రెడ్డి కులస్తుడైనటువంటి సింగన చిన్న సుబ్బారెడ్డి అనే వ్యక్తికి కేటాయించడం జరిగింది. ఇది అన్యాయమని మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారికి విన్నవించినాం, అయినా ఫలితం లేదు. ఎందుకంటే ఈ రోజు దళితులు అణగదొక్కే ప్రయత్నం, ఏ పార్టీ అధికారంలో కంటే ఆ పార్టీలోకి వాళ్ళు మారడము, బలహీనులుగా, దళితులు బలహీనులుగా చేసి దళితుల భూములే టార్గెట్ గా చేస్తున్నారు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే అధికారులు కానీ నాయకులు కానీ. ఎందుకంటే ఒకటి యూనిటీ లేదు, దళితులకు యూనిటీ లేదు. యూనిటీ లేదనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేస్తున్నారు. ఈ రోజు వర్గీకరణ పేరుతో రాష్ట్రంలో మాలా మాదిగలను చిచ్చు పెట్టి ఈ రోజు పరిపాలన మీద మైండ్ పెట్టకుండా ఈ రోజు డైవర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వర్గీకరణ విషయం వల్ల, వర్గీకరణ అనేది భారత రాజ్యాంగ విరుద్ధం. గతంలో కూడా మేము భారత బంద్ చేసినాం, ప్రభుత్వానికి మేము మా నిరసనలు వ్యక్తపరిచినాం, కానీ ప్రభుత్వం కూడా సరిగా స్పందించడం లేదు. అలాగే ఇలాంటి విషయాలు ఎక్కడ చూసినా ఏదో ఒక రోజుకొక చోట, ఏదో ఒక చోట రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దళితుల మీద భౌతిక దాడులు, మానసిక దాడులు అనేకం జరుగుతున్నాయి. ఇప్పటికైనా దళిత బడుగు బలహీన వర్గాలంతా ఒకటి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాన్ని తిప్పి కొట్టాలని ఈ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈ రాష్ట్రంలో అయితేనేమి దేశంలో అయితేనేమి బలుగు బడిగిన వాళ్ళని హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మనం ఐక్యత లేకుంటే సాధించలేము. ఐక్యతగా ఉండి మనం వర్గీకరణ విషయం పక్కన పెట్టి, వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం, అది పక్కన పెట్టి మన రాజ్యాధికారం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు మనము రాజ్యాంగం వైపు దృష్టి పెట్టి మంచి మనకు రావాల్సిన రిజర్వేషన్లు గట్టి పోరాటం చేసి సాధించుకోవాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తూ జై భీమ్.